కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం గూడూరులో బంగారు వ్యాపారి వెంకటేశ్వర్లు కిడ్నాప్. సోదరుడికి ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేసిన కిడ్నాపర్లు. సీసీటీవీలో రికార్డైన దృశ్యాలు, పోలీసులకు ఫిర్యాదు.
సరే సరే, లోపల.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.